గాలి ఆపింది ఎవరు? వర్షాన్ని ఆపింది ఎవరు? గాలితో దేవుడు ముందే చెప్పాడు, నా గాలి, నా శ్వాసతో ఈ వెదర్, ఈ తుఫాన్ని అలా మళ్ళిస్తానన్నాడు. అట్లే చేశాడు. గత మండే వరకు మాకు ఇక్కడ మీటింగ్ పెడతామో తెలియదు, మీకు మాత్రం అనౌన్స్మెంట్ వెళ్తూనే ఉంది. ఎందుకంటే మండే వరకు there is no permission. అంటే we had all the permissions, కానీ గవర్నమెంట్ ఈవెంట్ కొరకు they had to use this premises because government event అన్నప్పుడు they can override any event. గతంలో ఆ రీతిగానే ఒకసారి అయింది. గతం రిపెంట్ కాన్ఫరెన్స్ అనౌన్స్ చేసినప్పుడు there had to be a government event, so they had to cancel any other event as per the bylaws. They can override anything. మరలా గవర్నమెంట్ ఈవెంట్ ఉండింది. కరెక్ట్గా 15th మంచి ముహూర్తం ఉండింది. They wanted announce 5,000 jobs on that same day. So 14th, 15th వారు ఈవెంట్ పెట్టుకుందామని ప్లాన్ చేశారు. But then Monday after 4 hours of their meeting they said okay, మేము 18thకి షిఫ్ట్ చేసుకుంటాం. కొన్ని వర్షంలో ఎట్లా పెట్టుకుంటారో చూసి చేసుకోండి, వాతావరణం బాగాలేదు, తుఫాన్లు కదా అన్నారు. మేమన్నాం వాతావరణం సులభం, మనుషులతో మాట్లాడటం కష్టం, సృష్టికి సెలవిస్తాం చాలా సులభం. You command, it will obey.